బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఇవాళ వాయుగుండంగా మారే అవకాశం ఉంది. రేపు ఉదయం దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర మధ్య తీరం దాటే అవకాశం ఉంది. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఏలూరు, పశ్చిమ గోదావరి, గుంటూరు, పల్నాడు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి, నెల్లూరు, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. తీరం వెంబడి గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తున్నాయి. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరించారు. హైదరాబాద్లో మరోసారి వర్షం దంచికొడుతుంది. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, మాదాపూర్, యూసఫ్గూడ, బోరబండ, అమీర్పేటలో వర్షం కురిసింది. ఉప్పల్, రామంతాపూర్, ఎల్బీ నగర్, కూకట్పల్లి, మియాపూర్, బాలానగర్, జీడిమెట్లలో వర్షం పడుతోంది. రోడ్లపై వర్షపు నీరు నిలవడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఎస్డీఆర్ఎఫ్, జీహెచ్ఎంసీ, హైడ్రా బృందాలు రంగంలోకి దిగాయి. తెలంగాణలో భారీ వర్షాల నేపథ్యంలో cmrevanth reddy సమీక్ష నిర్వహించారు. సమీక్షలో సీఎస్, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో అధికారులను అప్రమత్తం చేయాలని సీఎం ఆదేశాలు జారీ చేశారు. లోతట్టు ప్రాంతాలను ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని తెలిపారు. అన్ని విభాగాల అధికారులు అప్రమత్తంగా ఉండాలని, నీరు నిలిచే ప్రాంతాలను గుర్తించి ముందస్తు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ముఖ్యంగా హైదరాబాద్లో ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కాళేశ్వరం వద్ద గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తుంది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు త్రివేణి సంగమం వద్ద గోదావరి, ప్రాణహిత నదులు పొంగి ప్రవహిస్తున్నాయి. 11.490 మీటర్ల ఎత్తులో పుష్కర ఘాట్ మెట్లపై నుంచి ఉభయ నదులు ప్రవహిస్తున్నాయి. దీంతో కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ కు భారీగా వరద పోటెత్తింది. దీంతో బ్యారేజ్ 85 గేట్లు ఎత్తివేశారు అధికారులు. ఏలూరు జిల్లాలో వర్షం కుమ్మేస్తుంది. జిల్లాలోని కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లో గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో ఎగువ భద్రాచలం వద్ద గోదావరి 40 అడుగులు నీటి మట్టం ప్రవహిస్తుంది. కుక్కునూరులో గుండేటి వాగుకు వరద పోటెత్తడంతో 10 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. అదేవిధంగా వేలేరుపాడు మండలంలో ఎద్దువాగుకు నీరు ప్రవహించడంతో బ్రిడ్జ్ మునిగిపోయింది. 15 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో పలు గ్రామాల ప్రజలు పడవలపై ప్రయాణం చేయాల్సి వస్తుంది. వరద నీరు చుట్టుముట్టడంతో బిక్కుబిక్కుమంటున్నారు ప్రజలు. వెదర్ ఎఫెక్ట్ పలు విమాన ప్రయాణాలపై పడుతుంది. తెలంగాణలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. ప్రతికూల వాతావరణం నేపథ్యంలో శంషాబాద్ ఎయిర్పోర్టులో విమానాల రాకపోకలకు అంతరాయం కలుగుతుంది. ఉదయం నుంచి పలు విమానాలను ల్యాండింగ్ కు శంషాబాద్ ఎయిర్పోర్టులో అనుమతి లభించడం లేదు. పుణే, ముంబై, కోల్కతా విమానాలను గన్నవరం ఎయిర్పోర్టు వైపునకు దారి మళ్లిస్తున్నారు. హైదరాబాద్ ఎయిర్పోర్టులో వాతావరణం ఏమాత్రం అనుకూలంగా లేదని అధికారులు ప్రకటించారు. మరోవైపు ఈ మళ్లింపుతో ప్రయాణికులు అసౌకర్యానికి గురవుతున్నారు.
EMI.
వెదర్ ఎఫెక్ట్ పలు విమాన ప్రయాణాలపై పడుతోంది. తెలంగాణలో ఎడతెరపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. ప్రతికూల వాతావరణ నేపథ్యంలో శంషాబాద్ ఎయిర్పోర్టులో విమానాల రాకపోకలకు అంతరాయం కలుగుతోంది. ఉదయం నుంచి పలు విమానాలను ల్యాండింగ్ కు శంషాబాద్ ఎయిర్పోర్టులో అనుమతి లభించడం లేదు. పుణే, ముంబై, కోల్కతా విమానాలను గన్నవరం ఎయిర్పోర్టు వైపునకు దారి మళ్లిస్తున్నారు. హైదరాబాద్ ఎయిర్పోర్టులో వాతావరణం ఏమాత్రం అనుకూలంగా లేదని అధికారులు ప్రకటించారు. మరోవైపు ఈ మళ్లింపుతో ప్రయాణికులు అసౌకర్యానికి గురవుతున్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని వర్షాలు ముంచెత్తుతున్నాయి. గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. కాగా భారీ వర్షాల నేపథ్యంలో వాతావరణ శాఖ జిల్లాలకు అలర్ట్స్ ను జారీ చేసింది. రాబోయే 48 గంటల పాటు తెలంగాణకు వర్ష ప్రభావం ఉంటుందంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్నాయని చెబుతున్నారు. జీహెచ్ఎంసీ లిమిట్స్ లో వర్ష ప్రభావం ఎక్కువగానే ఉంటుందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అంటున్న వాతావరణ శాఖ డైరెక్టర్ నాగరత్నతో రత్నకుమార్ ఫేస్ టు ఫేస్.
గత కొద్ది రోజుల నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. మరి వర్షాలకు సంబంధించి ఏ కారణంతో ఇంత పెద్ద ఎత్తున వర్షాలు అనేవి కురుస్తున్నాయి, ఎప్పటి వరకు యొక్క ప్రభావం అనేది కనిపిస్తుంది? మరీ ముఖ్యంగా వర్షాల కారణంగా జీహెచ్ఎంసీ లిమిట్స్ లో ప్రజలు అనేక రకాల అవస్థలు ఎదుర్కొంటున్నారు. అన్నిటికీ సంబంధించి జీహెచ్ఎంసీ లిమిట్స్ లో వర్ష ప్రభావం అనేది ఎప్పటి వరకు ఉంటుంది, ఎందుకు, ఏ రీజన్ వల్ల ఇంతలా వర్షాలు కురుస్తున్నాయని పూర్తి వివరాలు తెలుసుకుందాం. ప్రజెంట్ మనతో వెదర్ డైరెక్టర్ నాగరత్న మేడం ఉన్నారు. మేడం చెప్పండి, ఏం చెప్తారు, ప్రస్తుతం ఎందుకు ఇంతలా వర్షాలు కురుస్తున్నాయి, ఈ ప్రభావం ఎప్పటి వరకు ఉండొచ్చు?
ప్రస్తుతం మనకి వీటి యొక్క సిచ్యువేషన్స్ చూసుకున్నట్లయితే లో ప్రెషర్ ఏరియా ఏదైతే ఉందో నిన్నటి వరకు ఈ రోజు ఉదయం తీవ్ర అల్పపీడనంగా కూడా బలపడటం జరిగింది. ఇది ప్రస్తుతానికి మనకి మధ్య బంగాళాఖాతం దాని ఆనుకుని ఉన్నటువంటి వాయు బంగాళాఖాతంలో కేంద్రీకృతమైంది. అయితే కొన్ని గంటల్లో ఇది మనకి దక్షిణ దిశగా కదిలి దక్షిణ ఒడిస్సా మరియు ఉత్తర కోస్టల్ ఆంధ్రప్రదేశ్, పశ్చిమ మధ్య బంగాళాఖాత ప్రాంతాల్లో కేంద్రీకృతం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని అనుబంధంగా ఉన్నటువంటి ఉపరితల ఆవర్తనం 7.6 కిలోమీటర్ల ఎత్తున కొనసాగుతుంది. అయితే ఇది రానున్న 24 గంటల్లో బలపడి ఒక వాయుగుండంగా కూడా మారే అవకాశాలు ఉన్నాయి. అయితే తీరం కూడా మనకి ఉత్తర కోస్టల్ ఆంధ్రప్రదేశ్ అట్లాగే దక్షిణ ఒడిశా వద్ద తీరం తాకే అవకాశాలు ఉండి ఇది వెస్ట్ వర్డ్ అంటే పశ్చిమ దిశగా కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో దీని యొక్క ప్రభావం ఈ రోజు రేపు తెలంగాణ పైన ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు తెలంగాణ పైన భారీ అతి భారీ వర్షాలు, 1-2 చోట్ల అత్యంత భారీ వర్షం కూడా కురిసే అవకాశం ఉంది. ఈ రోజు రెడ్ వార్నింగ్స్ జారీ చేయగా తెలంగాణ ప్రాంతానికి రేపటికి ఆరెంజ్ వార్నింగ్స్ అవి జారీ చేయటం జరిగింది. సో ఈ రోజు మనకి ఎక్కువగా కూడా దీని యొక్క ప్రభావం తూర్పు జిల్లాలైనటువంటి జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, దాని ఆనుకుని ఉన్నటువంటి వరంగల్, హన్మకొండ, మహబూబాబాద్, జనగాం, యాదాద్రి, అట్లాగే సిద్దిపేట్ మరియు పశ్చిమ జిల్లాల్లోని నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, సంగారెడ్డి, మెదక్, వికారాబాద్, మహబూబ్ నగర్ ఈ ప్రాంతాలు, నాగర్ కర్నూలు వరకు కూడా మనం భారీ అతి భారీ వర్షాలు జారీ చేసాం. మిగతా ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఈరోజు మోస్తారు కానీ భారీ వర్షాలు కానీ కురిసే అవకాశాలు ఉన్నాయి.
ముఖ్యంగా రెడ్ అలర్ట్స్ జారీ చేసినటువంటి రెండు జిల్లాలకు సంబంధించి అక్కడ రెడ్ అలర్ట్ జారీ చేయడానికి రీజన్ ఏంటి, అక్కడ ఎటువంటి ప్రభావం అనేది ఉండబోతుంది?
మనకి అక్కడ కొంచెము కన్వర్జెన్స్ అది కనిపిస్తుంది. సో మాయిశ్చర్ కన్వర్జెన్స్ ఎక్కువగా ఉండే ప్రాంతం ఆ 2-3 జిల్లాల్లో మహబూబ్ నగర్, వికారాబాద్, సంగారెడ్డి ప్రాంతాల్లో. సో అప్రమత్తతగా ఉండాల్సిన అవసరం ఉన్నందున ఆ రెండు జిల్లాలకు కూడా వెరీ టు వెరీ హెవీ ఇచ్చి అట్లాగే స్లైట్లీ అబౌట్ 20 సెంటీమీటర్స్ 21 to 22 వచ్చే ఛాన్సెస్ ఉందన్న ఆ జిల్లాలకు జారీ చేయడం జరిగింది.
ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని సెంటీమీటర్ల వర్షపాతం అనేది కురిసింది? ఇది రాబోయే 24 గంటల్లో ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉందా, తగ్గబోతుందా, ఏం చెప్తారు?
గడిచిన 24 గంటల్లో హైదరాబాద్ ఆ పరిసర ప్రాంతాలు, అట్లాగే తెలంగాణ ప్రాంతంలో జనగాం ప్రాంతంలోని 11 సెంటీమీటర్ల వరకు కూడా కురిసింది. అయితే జనగాం, యాదాద్రి, కరీంనగర్, సంగారెడ్డి, మెదక్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, నల్లగొండ ఈ ప్రాంతాల్లోని 22 చోట్ల భారీ వర్షాలు నమోదవటం జరిగింది. తర్వాత కత్మా చోట్ల కూడా మోస్తారు వర్షాలు కూడా ఎక్కువ ప్రదేశాల్లో నమోదైంది.
రైతులకు ఎటువంటి సూచనలు చేస్తారు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆల్రెడీ మొక్కలు పెరుగుతూ ఉన్నాయి, రైతులు పొలాల్లోనే ఉంటూ ఉన్నారు, వాళ్ళకి ఎటువంటి ఏమన్నా హెచ్చరికలు ఏమన్నా ఉన్నాయా, లేకపోతే పనులు చేసుకోవచ్చా, ఏం చెప్తారండి?
ఆల్రెడీ మనం ఈ వర్ష సూచనలు అవి ప్రతి అధికారికి, ప్రతి యూజర్ కమ్యూనిటీ కూడా జారీ చేయటం జరిగింది. వర్షాలు అవి వచ్చినప్పుడు వాటర్ అది నిలబడితే కనుక, స్టాగ్నేట్ అయితే కనుక దాని యొక్క మెలకువలు అవి కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అట్లాగే ఈ థండర్స్టార్మ్ యాక్టివిటీ అది వచ్చినప్పుడు మాత్రము పొలాల్లో అది ఉండకుండా చూసుకోవాలి. అతి భారీ వర్షం అది పడినప్పుడు కూడా ఆ ప్రదేశాల్లోని లోతట్టు ప్రాంతాల్లో కూడా నిలబడకుండా ఉండాలి.
ఒక రెండు జిల్లాలకు రెడ్ అలర్ట్ అనేది కంటిన్యూ అవుతుంది. మిగతా కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ను, మరికొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ ను కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. జిహెచ్ఎంసీ లిమిట్స్ లో కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కనిపించడం మాట వాస్తవమే. ఇది ఒక 48 గంటల తర్వాత క్లియర్ అటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటన్నిటిని కూడా ప్రజలు దృష్టిలో పెట్టుకొని ప్రయాణాలు సాగించాలనేది వెదర్ ఆఫీసర్స్ తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ వెంకట్తో రత్న కుమార్, వెదర్ హెడ్ ఆఫీస్ నుంచి.
వనస్థలిపురంలో యువకులు హల్చల్ చేశారు. బిఎన్ రెడ్డి నగర్ సిగ్నల్ వద్ద బాలింతను తరలిస్తున్న ప్రభుత్వ వాహన డ్రైవర్పై మద్యం మత్తులో ఇద్దరు యువకులు విచక్షణారహితంగా దాడి చేశారు. దీంతో వాహనంలో ఉన్న పేషెంట్స్ భయభ్రాంతులకు గురయ్యారు. నడి రోడ్డుపై గొడవ ఏంటని ప్రశ్నించిన వారిపై దాడి చేశారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
వాడు కాలు పట్టుకోమను, ఏ కాలు పట్టుకోమను, కాలు పట్టుకోమనండి, కాలు పట్టుకొని మాట్లాడమను. నువ్వు అవసరం మ్యాటర్ ఇది. అవసరం లేదు. వాడిని సారీ చెప్పి వెళ్ళమను, వాడిని సారీ చెప్పి వెళ్ళిపోమను, వాడిని సారీ చెప్పి వెళ్ళిపోమను. వాడిని సారీ చెప్పి దెబ్బ పడ్డ కూడా మాట్లాడిపిస్తా అన్న. దెబ్బ అన్న ప్రశాంతంగా వద్దు. అరే పేషెంట్ నీకు అవసరమారా? నీకు అవసరమారా? ఎంతైనా నీకు అవసరమారా? అబ్బే అవసరం లేని మాటలు ఏం మాట్లాడుతున్నావు?
ఎంఆర్ఐ పైలట్ నాన్న, నేను అంబులెన్స్ సైడ్ నుంచి వెళ్తున్నాను. వెళ్తుంటే వచ్చే సైడ్ నుంచి పక్క నుంచి వచ్చేవాడు ఏ సైరన్ వేసుకొని పోరా అబ్బే అంటున్నాడు. అంటే నాన్న అరే వారా అదే అంటే అనగా ఆడొచ్చి సైడ్కి వచ్చి మమ్మల్ని ఇద్దరు మస్తు కొట్టింది సార్. ఆడాడు పేషెంట్ వాళ్ళు మస్తు ఫుల్ ఇద్దరు ఉన్నారు, ఫుల్ అయ్యారు కొడుకులు. వాళ్ళు ఏం చర్యలు తీసుకోలే, ఏం తీసుకోలే, వాళ్ళు మా దగ్గరికే రాలే, ఏం అడగలే, మమ్మల్ని దగ్గరికి ఏం సంలాయించలే వాళ్ళు.
మాజీ ఎమ్మెల్యే భూమన ఇంటి వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. మాజీ సీఎం జగన్ ను దూషించిన హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణను అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. అసెంబ్లీ సమావేశాల్లో బాలకృష్ణ వ్యాఖ్యలను ఖండించిన వైసీపీ బాలకృష్ణపై ఉన్న డిసబిలిటీ పోస్టర్ను వైసీపీ నేతలు ప్రదర్శించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పోస్టర్లను లాక్కొని వారిని చెదరగొట్టే ప్రయత్నం చేశారు.
వల్గర్గా ఉంటే ఏదైనా తీసేయండి. వల్గర్ ఏంటంటే ఒకటి బ్యానర్, మీరు బ్యానర్ ఇది కూడా పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం. జగన్ తిట్టిన బాలకృష్ణను వెంటనే సస్పెండ్ చేయాలి. జగన్ తిట్టిన బాలకృష్ణ, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, మెంటల్ బాలకృష్ణ, మెంటల్ బాలకృష్ణ.
బాలకృష్ణ వెంటనే, బాలకృష్ణ వెంటనే, బాలకృష్ణ వెంటనే, బాలకృష్ణ వెంటనే, బాలకృష్ణ వెంటనే, కృష్ణని పిచ్చాసుపత్రిలో, బాలకృష్ణ పిచ్చాసుపత్రిలో, ఎమ్మెల్యేనే పిచ్చాసుపత్రిలో బాలయ్యనే, పిచ్చాసుపత్రిలో బాలయ్యనే, డౌన్ డౌన్ బాలయ్య, బాలకృష్ణనే మెంటల్ ఆసుపత్రిలో బాలయ్యనే.
స్థానిక సంస్థల ఎన్నికలకు రేవంత్ సర్కార్ సిద్ధమవుతోంది. బీసీలకు 42% రిజర్వేషన్లు ఖరారు చేస్తూ ప్రభుత్వ జీవో విడుదల చేయనుంది. కాసేపట్లో ప్రత్యేక జీవో జారీ చేయనుంది తెలంగాణ సర్కార్. బీసీలకు 42%, ఎస్సీ ఎస్టీలకు 27% రిజర్వేషన్లు కల్పించనుంది. ఎన్నికలకు సిద్ధమని ఎన్నికల సంఘానికి తెలపనుంది ప్రభుత్వం. సోమవారం ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే ఛాన్స్ ఉంది. స్థానిక సంస్థల ఎన్నికలకు రేవంత్ సర్కార్ సిద్ధమవుతుంది. బీసీలకు 42% రిజర్వేషన్లు ఖరారు చేస్తూ ప్రభుత్వ జీవో విడుదల చేయనుంది. కాసేపట్లో ప్రత్యేక జీవో జారీ చేయనుంది తెలంగాణ సర్కార్. బీసీలకు 42%, ఎస్సీ ఎస్టీలకు 27% రిజర్వేషన్లు కల్పించనుంది. ఎన్నికలకు సిద్ధమని ఎన్నికల సంఘానికి తెలపనుంది ప్రభుత్వం. సోమవారం ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే ఛాన్స్ ఉంది.
స్థానిక సంస్థల ఎన్నికలకు రేవంత్ సర్కార్ సిద్దమవుతోంది. బీసీలకు 42% రిజర్వేషన్లు ఖరారు చేస్తూ ప్రభుత్వ జీవో విడుదల చేయనుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
యశాల్ని, తెలంగాణ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లేందుకు రంగం సిద్ధం చేసుకుంటుంది. దీనికి సంబంధించి ఈ రోజు లేదా రేపు జీవో ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కేబినెట్ లో కూడా కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. బీసీలకు ఖచ్చితంగా 42% రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతే ఎన్నికలకు వెళ్లాలని చెప్పి కూడా ఇప్పటికే దీనికి సంబంధించి ఇటు దీనికి సంబంధించిన నిర్ణయం కూడా తీసుకున్నారు. మరొక వైపు నిన్న cmrevanth reddy Tamil Nadu పర్యటనలో భాగంగా కూడా ఆ సమావేశంలో ఒక కీలక ప్రకటన చేయడం జరిగింది. బీసీలకు 42% రిజర్వేషన్లు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు 27% రిజర్వేషన్లతో తెలంగాణ 69% రిజర్వేషన్లతో స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లబోతా ఉన్నామన్న ఇండికేషన్ అయితే నిన్న cmrevanth reddy ఇవ్వడంతో ఖచ్చితంగా ఈ 1-2 రోజుల్లో ప్రభుత్వం జీవో ఇచ్చి స్థానిక సంస్థల ఎన్నికలకు షెడ్యూల్ విడుదల చేసే అవకాశం ఉన్నట్టుగా కూడా ఇటు సెక్రటేరియట్ వర్గాల ద్వారా సమాచారం అందుతా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఇటు ఎంపీడీఓలకు, ఇటు కలెక్టర్లకు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఎన్నికలకు ఇప్పటికే ఇటు కింది స్థాయి సిబ్బందిని సిద్ధం చేసి పెట్టడం జరిగింది. ఇటు కలెక్టర్లు కావచ్చు, అదేవిధంగా ఇటు ఎంపీడీఓలు కావచ్చు, ఇటు పోలింగ్ కేంద్రాలతో సహా ఇటు అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు అయితే ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. మరొక వైపు ఇటు ఏదైతే ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు ఇటు ఇప్పటికే అన్ని డిపార్ట్మెంట్లతో సహా ఇప్పటికే ఇటు చీఫ్ సెక్రటరీ అన్ని జిల్లాల కలెక్టర్లతో ప్రత్యేకంగా రివ్యూ సమావేశం కూడా నిర్వహించడం జరిగింది. మరొక వైపు ఎక్కడా కూడా ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణలో భాగంగా ఎక్కడా కూడా ప్రభుత్వం వైఫల్యం చెందకుండా అన్ని రకాల విభాగాలను ఇప్పటికే సమాయత్తం చేసిన నేపథ్యంలో ఇటు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ప్రభుత్వం రిజర్వేషన్లు బీసీలకు 42% ఇవ్వాలంటే ఖచ్చితంగా ఏదైతే ప్రత్యేకంగా జీవో ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి ఆ జీవో ద్వారానే వెళ్లాలని ప్రభుత్వం అయితే నిర్ణయించుకున్నట్టుగా కూడా తెలుస్తోంది. అయితే మరొక వైపు హైకోర్టు గడువు కూడా ఈ నెల 30తో ముగుస్తా ఉంది. ఈ నెల 30 తేదీ లోపు ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ పూర్తి చేయాలని చెప్పేసి కూడా హైకోర్టు ఆదేశాలు ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం ఎన్నికల ప్రక్రియనైతే ఈ నెల 30వ తేదీ లోపు ప్రారంభించే అవకాశం కనిపిస్తా ఉంది. ఒకవేళ ఎవరైనా కోర్టుకు వెళ్ళినా కూడా ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది కాబట్టి ఖచ్చితంగా కోర్టులు కూడా ప్రభుత్వానికి అనుకూలంగా ఇటు ఆదేశాలు ఇచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ఇటు ప్రభుత్వ వర్గాల నుంచి సమాచారం అందుతోంది. దీనికి సంబంధించి ఇటు జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, అదేవిధంగా సర్పంచులు, వార్డుల వారీగా కూడా ఇప్పటికే ఇటు ప్రభుత్వం అయితే జాబితాను సిద్ధం కూడా చేయడం జరిగింది. ఆ స్థానాలను కూడా ఇప్పటికే ఖరారు చేయడం జరిగింది. మరొక వైపు పంచాయతీరాజ్ శాఖ కూడా దీనికి సంబంధించి ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. బ్యాలెట్ పేపర్ల మొదలుకొని బ్యాలెట్ బాక్సులు, అదేవిధంగా ఎన్నికల నిర్వహణలతో పాటు ఎక్కడా కూడా ఏదైతే ఆ ఎన్నికలకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు అయితే క్షేత్రస్థాయిలో పూర్తి చేసుకున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. మరొక వైపు కింది స్థాయి సిబ్బంది అందరికీ కూడా సెలవులు ఇప్పటికే ఎవరు తీసుకోకూడదని చెప్పేసి రద్దు చేసినట్టుగా కూడా సో అనధికారికంగా సమాచారం అయితే అందుతా ఉంది. దీనికి సంబంధించి ప్రభుత్వం ఎక్కడా కూడా అధికారికంగా ప్రకటించకపోయినప్పటికీ ఆ ప్రభుత్వంలో మాత్రం ఖచ్చితంగా ఎన్నికలకు వెళ్లాలనే ఆలోచన ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి ఒక గ్రౌండ్ లెవెల్లో మాత్రం దీనికి సంబంధించి ఆ కింది స్థాయి అధికారుల వరకు కూడా ఇప్పటికే సమాచారం వెళ్ళిపోయింది. ఎన్నికలకు ఖచ్చితంగా సిద్ధంగా ఉండాలని చెప్పి కూడా అధికారులకైతే ఇటు ఆదేశాలు వెళ్ళడం జరిగింది. ఇటు కలెక్టర్లు, ఎంపీడీఓలు, అదేవిధంగా ఇటు అందరూ సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు కూడా దీనికి సంబంధించి సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నారని చెప్పేసి కూడా ఇటు రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా ఇటు ఇప్పటికే ఇటు ప్రభుత్వంతో చర్చలు కూడా జరపడం జరిగింది. ఇటు ప్రభుత్వం ఒకసారి ఇటు రిజర్వేషన్లను ఖరారు చేస్తే ఖచ్చితంగా ఇటు అంటే రిజర్వేషన్ ఎంత పర్సెంట్ ఇవ్వాలి బీసీలకు అనేది ఖరారు చేస్తే ఇటు రాష్ట్ర ఎన్నికల సంఘం రిజర్వేషన్లతో పాటు ఇటు షెడ్యూల్ కూడా విడుదల చేసి నోటిఫికేషన్ ఇచ్చి ఎన్నికలకు వెళ్లేందుకు సిద్ధంగా ఉందని చెప్పి కూడా ఇటు రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ రోజు లేదా రేపు ఈ 1-2 రోజుల్లోనే ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్లు కేటాయిస్తూ జీవో ఇచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి. శాలిని,
రాజు, అలాగే సోమవారం ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే ఛాన్స్ ఉందంటారా?
ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి వాతావరణాన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా ఈ 1-2 రోజుల్లోనే ఖచ్చితంగా ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఈ నెలాఖరులోగా ఖచ్చితంగా ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కావాలంటే మొదటగా షెడ్యూల్ విడుదల చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఇటు నెలాఖరికి లాస్ట్ వీక్ లో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ 1-2 రోజుల్లో శనివారం సాయంత్రం లేదంటే సోమవారం ఉదయం కానీ జీవో వచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వ వర్గాల్లో ఒక సమాచారం అయితే అందుతా ఉంది. అంటే 1 లేదా 2 రోజుల్లోనే జీవో రాగానే ఇమీడియట్ గా ఆ ప్రభుత్వం ఇటు ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసే అవకాశం కనిపిస్తా ఉంది. ఎన్నికలను కూడా అక్టోబర్ నెలలోనే పూర్తి చేయాలనే పట్టుదలతో ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే మొదటగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించాలా లేదంటే పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలా అనే దానిపై అయితే ఒక క్లారిటీ అయితే రాలేదు. కానీ ఇంతకు ముందు చెప్పిన దాన్ని బట్టి, మంత్రులు మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే మాత్రం మొదటగా ఇటు ఎంపీటీసీ, జెడ్పీటీసీల ఎన్నికలకు వెళ్లే ఆలోచన ఉన్నట్టుగా గతంలో అయితే మంత్రులు పలుమార్లు చెప్పిన పరిస్థితి కనిపించింది. కానీ ఈసారి మరి ఏ విధంగా వెళ్ళబోతా ఉన్నారు అనే దానిపై అయితే ప్రభుత్వం ఇంతవరకు ఒక క్లారిటీ అయితే లేదు. దీనికి సంబంధించి ఎన్నికల షెడ్యూల్లోనే ఇవన్నీ కూడా ఒక క్లారిటీతో వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మొదటగా బీసీలకు సంబంధించి ఏదైతే రిజర్వేషన్లు 42% ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందో దానికి సంబంధించి రిజర్వేషన్లు ఇచ్చి ఈ ఎన్నికలకు వెళ్లే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. దీనికి సంబంధించి 1 లేదా 2 రోజుల్లోనే ప్రభుత్వం జీవో విడుదల చేసే అవకాశం కనిపిస్తా ఉంది. జీవో ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా షెడ్యూల్ అయితే విడుదల అయ్యే అవకాశం మనకు కనిపిస్తా ఉంది. మోస్ట్లీ మండే కల్లా ఈ యొక్క ప్రక్రియ అయితే స్టార్ట్ అయ్యే అవకాశమే ఎక్కువగా ఇటు సెక్రటరియట్ వర్గాల్లో మాత్రం వినిపిస్తా ఉంది. Shalini.
Right Raju, thank you.
మాజీ మంత్రి జోగు రమేష్ మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
కేసులు పెడతాడు, అక్రమ అరెస్టులు చేస్తాడు, జైలుకి పంపిస్తాడు. ఇది భావ ప్రకటన. అంటే స్వతంత్రం లేదు, స్వేచ్ఛ లేదు. ఎంతమందిని, కొన్ని వందల మందిని అరెస్ట్ చేశావు, కొన్ని వందల కేసులు పెట్టావు. ఒకటే చెప్తా ఉన్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ, వైఎస్ఆర్ సోషల్ మీడియాని కానీ, జగనన్న సైనికులను కానీ ఇంచె కూడా నువ్వేం చేయలేవు. ఈ ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం, ఈ chandrababu నాయుడికి చెప్తా ఉన్నాం, ఈ కూటమి ప్రభుత్వానికి కూడా చెప్తా ఉన్నాం. మమ్మల్ని అనగదొక్కాలని చూస్తే ఉవ్వెత్తున లెగుస్తాం. మా గొంతుకే, మా భావ ప్రకటన స్వేచ్ఛే మా ధైర్యం. మాకేమి వందల వేల పెయిడ్ ఆర్టిస్టులు లేరు, మాకేమి ఎల్లో మీడియా లేదు, మాకేమి హైదరాబాదులో ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో పెయిడ్ సంస్థలు లేవు. మాకున్నదల్లా ఒక్కటే, నిజాన్ని నిర్భయంగా ఎవడికి దడవకుండా భావ ప్రకటన స్వేచ్ఛ చేస్తాం. నువ్వెన్ని కేసులు పెట్టుకుంటావు పెట్టుకో, దడిసే ప్రసక్తి లేదు. వైఎస్ఆర్ జెండా పట్టుకుంటాం, జగనన్న వెంట నడుస్తామని చెప్పేసి ఈ రోజున సోషల్ మీడియా మొత్తం, వైఎస్ఆర్ విభాగం మొత్తం chandrababu నాయుడుకి చెప్తాం. ఎక్కడో కర్ణాటకలో హైకోర్టులో ఏదో చెప్తే అది తీసుకొచ్చి నిన్న చెప్తున్నాడు. కర్ణాటక హైకోర్టు ఏం చెప్పింది అయ్యా? అక్కడ ఉన్న ప్రభుత్వానికి అక్కడికున్న ట్విట్టర్ వేదికగా ఆ ఎక్స్లో జరిగిన సంభాషణల్ని అది తీసుకొచ్చి ఇక్కడ అంటగడతా ఉన్నాడు. ఇవన్నీ కూడా మీరు ఎంత స్థాయిలో దిగుతారు? మా లీడర్ని, మా జగనన్నని ఎంత కించపరిచారు, మా భారతమ్మని ఏ విధంగా మీరు కించపరిచారు.
మేము దిగమింగుకుంటాం. మీలాగా దుర్మార్గుల్లాగా పైన దేవుడున్నాడు, ప్రజలున్నారు. ఎప్పటికైనా కానీ chandrababu నాయుడు గొంతు చించుకున్నా, అరిసి గీపెట్టినా, మోసపూరిత మాటలు మాట్లాడినా, వెన్నుపోటు పొడిచినా మరలా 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 చెప్తా ఉన్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం తథ్యం, జగనన్న ముఖ్యమంత్రి అవటం ఖాయం. ఈ రాష్ట్ర ప్రజలకి మరలా రాజశేఖర్ రెడ్డి గారు అందించిన ఫలాలు జగనన్న అందించిన.
కాకినాడలో గంజాయి ముఠా రెచ్చిపోయింది. ఎవరికీ అనుమానం రాకుండా ఉండేందుకు ప్రభుత్వ వాహనమని స్టిక్కర్ అంటించుకుని విజయనగరం నుంచి రాజస్థాన్కు గంజాయిని తరలిస్తోంది ఓ ముఠా. రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన వాహనంలో డ్రగ్స్ తరలిస్తున్నారని అనుమానంతో కాకినాడ జిల్లా రామవరం టోల్ ప్లాజా వద్ద ఆపేందుకు జగ్గంపేట పోలీసులు ప్రయత్నించారు. పోలీసులను చూసి టోల్ గేట్ సిబ్బందిని ఢీకొడుతూ కారు దూసుకెళ్లింది. కారులో పోలీస్ యూనిఫామ్ ఉందని పోలీస్ అధికారికి చెందిన వాహనంగా అనుమానిస్తున్నారు. తప్పించుకున్న వాహనం కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ప్రస్తుతం సీసీటీవీ ఫుటేజ్ వైరల్ అవుతుంది. భారత వాయుసేన చరిత్రలో సువర్ణాధ్యాయం ముగిసింది. సుమారు 62 ఏళ్ల పాటు దేశ రక్షణలో కీలక పాత్ర పోషించిన చారిత్రాత్మక MiG-21 యుద్ధ విమానాలు సేవల నుంచి శాశ్వతంగా వైదొలిగాయి. ఈ సందర్భంగా చండీగఢ్ ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో వీడ్కోలు కార్యక్రమం నిర్వహించారు. వాయుసేనాధిపతి air chief marshal AP Singh స్వయంగా MiG-21 విమానంలో చివరిసారిగా ప్రయాణించి ఈ శకానికి ముగింపు పలికారు. తొలుత వాయుసేనకు చెందిన ఆకాష్ గంగా బృందం 8000 అడుగుల ఎత్తు నుంచి స్కై డైవింగ్ చేశారు. అనంతరం సూర్యకిరణ్ ఏరోబాటింగ్ బృందం చేపట్టిన విన్యాసాలు అబ్బురపరిచాయి.
कर रहे हैं और जहाजों का पता लगाकर उसे नष्ट कर देते हैं और या फिर आज चंडीगढ़।
కేవీ బులెటిన్ అప్డేట్స్ చూస్తూనే ఉండండి rajnews.